Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సార్స్ కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక చక్కటి తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లేట్ చేయకుండా వీడియోలో మనం చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అనేది ఇచ్చారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లోని భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1 ఆదివారం సెలవు దినం కావడంతో ముందు రోజే ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. అనగా ఆగస్టు 31వ తారీఖు శనివారం రోజు నుండి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. పెన్షన్లు పంపిణీ చేస్తున్న సచివాలయ సిబ్బంది గురించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా మూడో నెల సచివాలయ సిబ్బందితో ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అయితే భారీ వర్షాల కారణంగా పలు జిల్లాల్లోని భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఉదయం నుంచే గ్రామోడ్ సచివాలయ సిబ్బంది అయితే పెన్షన్లు అయితే పంపిణీ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భారీ వర్షాలున్న ఆయా ప్రాంతాల్లోని ఇబ్బందులు ఉంటే వచ్చే 2-3 రోజుల్లోని యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయవచ్చుననేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామోడ్ సచివాలయ సిబ్బందికి అయితే తాజా అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఈ వీడియోలోని మీకైతే అర్థమైందనేసి అనుకుంటున్నాను. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ని పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని సపోర్ట్ చేయండి. ఏపీలోని పనిచేసే గ్రామవార్డు సచివాలయాల్లోని సార్స్కి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. భారీ వర్షాలుగా అనగా పలు జిల్లాల్లోని భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఉదయం నుంచే సచివాలయ సిబ్బంది పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భారీ వర్షాలు ఉన్న ఆయా ప్రాంతాల్లోని ఇబ్బందులు ఉంటే 2-3 రోజుల్లోని యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయవచ్చు అనేసి తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. బై.